శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథల నుంచి 43వ మజిలీ కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. 43వ మజిలీలో తదుపరి కథను రత్నసిద్ధుడు ఇలా చెప్పసాగాడు. ఆ విధంగా విమలసుందరి యొక్క చేటిక గుర్రం మీద నుంచి పడిపోయి మరలా ఎవరికంటా పడకుండా రాజభవనం చేరి రాజకుమార్తెను గొలుసుల సహాయంతో దొంగలు అపహరించుకుని పోయినట్లుగా అందరినీ నమ్మించింది కదా. కానీ ఆమె తన మనస్సును రాజకుమారి విమలసుందరి ఏమైనది అన్న ఆరాటం నిలవనీయటం లేదు. ఏదైతే కానిమ్మని ఆమె మరలా ఎవరికీ చెప్పకుండా రాకుమారిని వెతుకుతూ దేవాపి నగరం పోవాలని నిశ్చయించుకున్నది. ఎందుకంటే పుష్యమిత్రుని స్నేహితుడు ఆ విషయమే కదా చెప్పినాడు. పుష్యమిత్రుడు దేవాపిలో 6 రోజులు, అడయారవనంలో 5 రోజులు ఉంటానని చెప్పినాడు. అందువలన రాకుమారి దేవాపిలో ఉండవచ్చునని భావించి తాను కూడా అక్కడికే బయలుదేరింది. విమలసుందరి దాసి పేరు విష్ణుతిలక. ఆమె త్వరలోనే దేవాపి నగరం చేరుకున్నది. సువ్విశెట్టి కథ. అప్పటికే సాయంకాలమైనది. ప్రయాణం మరునాటికి వాయిదా వేసుకుని గ్రామదేవత గుడిలో ఆ రాత్రి గడపాలని నిశ్చయించుకుని అక్కడకు చేరింది విష్ణుతిలక. ఆ గుడికి ఎదురుగా పెద్ద మర్రి చెట్టు ఒకటి ఉన్నది. దానిలో మనిషి పట్టేటంత తొర్ర కనిపించేసరికి తాను ఆ రాత్రే గడపాలని నిశ్చయించుకుని అందులోకి ఎక్కి ముడుచుకుని కూర్చుంది. కానీ ఆమెకు ఆకలితోనూ క్రూరమృగాలు వస్తాయేమోనన్న భయంతోనూ నిద్రపట్టడం లేదు. ఏదో ఒకలాగా ఆ రాత్రిని గడిపి తెల్లవారాక గ్రామంలోకి చేరి ఎవరో ఒకరి ఆశ్రయం పొందాలని నిశ్చయించుకున్నది. చుట్టూ చాలా చీకటిగా ఉంది. ఇంతలో అక్కడికి ఒక పురుషుడు వచ్చాడు. అతడు ఆమె ఉన్న తొర్ర సమీపానికి వచ్చి అగ్గిపుల్ల వెలిగించగా అతని రూపం ఆమెకు స్పష్టంగా తెలిసిపోయింది. అతడు నల్లగా, లావుగా, విలువైన నగలు బట్టలు ధరించి భాగ్యవంతుడిలాగా కనబడుతున్నాడు. అతడితో పాటుగా సింగడు అనే సేవకుడు కూడా ఉన్నాడు. వారి మాటలను బట్టి విష్ణుతిలకకు ఈ విధంగా అర్థమైనది. ఈ శెట్టిగారు అప్పి అనే దాని సహాయంతో దీనాబాయి అనే ఆమె వద్దనున్న ఒక అందమైన రాజకుమార్తె వంటి స్త్రీని మోహించాడని, సంకేత స్థలంలో కలుసుకోవటం కోసం అక్కడకు వచ్చాడని ఆమెకు అర్థమయ్యింది. ఏమిరా సింగా, దీనాబాయి ఇంకా రాలేదేమి అని ఆతృతగా ఉన్న శెట్టి సింగణ్ణి ప్రశ్నించాడు. వస్తూనే ఉంటారు అయ్యా అని జవాబిచ్చాడు వాడు. అస్థిమితంగా శెట్టి పచార్లు చేయసాగాడు. ఇంతలో కెవ్వున కేకపెట్టాడు శెట్టి. వారు అగ్గిపుల్ల వెలిగించి చూడగా పోతూ పోతూ ఉన్న తేలు కనపడింది. చచ్చాన్రో, తేలు కుట్టింది, ఇప్పుడెలా అని శెట్టి అరవలేక మింగలేక నానా అవస్థ పడుతున్నాడు. ఉండండి అయ్యగారు, ఇంటికి వెళ్ళి ఏదైనా మందు తెస్తాను అని వాడు శెట్టి పిలుస్తున్నా ఆగకుండా ఇంటివైపు పరుగు తీశాడు.
ఇంతలో దీనాబాయి అందంగా ఉన్నటువంటి ఒక సుకుమారిని వెంట పెట్టుకుని అక్కడికి తీసుకుని వచ్చింది. వారి చేష్టలను బట్టి ఆ పిల్ల పరమ పవిత్రురాలని, దీనాబాయి డబ్బు కోసం శెట్టికి ఆమెను అప్పగించ చూస్తున్నదని విష్ణుతిలకకు అర్థమయ్యింది. ఇంటికి వెళ్ళిన సింగడి వలన శెట్టి భార్యకు విషయం తెలిసిపోయి ఆమె కోపంగా అక్కడికి వచ్చి శెట్టిని తిట్టి ఇంటికి తీసుకుపోయింది. వారు వెళ్ళగానే దీనాబాయి ఆ యువతి కూడా నిష్క్రమించారు. అంతా తన కళ్ల ముందే కలలాగా చకచకా జరిగిపోయింది. ఆ సుందరి ఎవరో కానీ తప్పక గొప్ప ఇంటి బిడ్డ అయి ఉంటుందని ఆమె అనుకున్నది. జరిగిపోయినది జరగబోయేది ఆలోచిస్తూ చిన్న కునుకు తీసింది విష్ణుతిలక. మరునాడు ఆమె నగరంలోకి వచ్చి ఎవరినైనా ఆశ్రయం అడగాలని అటు ఇటు తిరగసాగింది. అటువైపుగా ఒక బ్రాహ్మణుడు వెళ్తూ కనిపించగా అతనిని ఆ రోజుకు తనకు ఆశ్రయం ఇవ్వమని, దూరదేశం వెళ్తున్నానని ప్రార్థించింది. అతడు కూడా సరేనని ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆమెకు అన్నం పెట్టించమని అప్పి అనే దాసీదానికి కేకపెట్టి పిలిచాడు. ఆమె వచ్చి విష్ణుతిలకను పెరటివైపుకు తీసుకుని పోయి విస్తరు వేసి కూర్చుండమని చెప్పి తాను లోపలికి వెళ్ళిపోయింది. రాత్రి తాను అడవిలో చూసిన స్త్రీ ఆమెనని విష్ణుతిలక గుర్తుపట్టింది. కొంతసేపటి తరువాత రాత్రి తాను దీనాబాయితో పాటుగా చూసిన అందమైన పిల్ల వచ్చి భోజనం వడ్డించింది. ఆ ఇంటి ఇల్లాలే దీనాబాయి. ఆమెకు మూఢభక్తి ఎక్కువ. ఆమె భక్తి నమ్మకాన్ని ఆసరా చేసుకుని తనకు పూనకం వచ్చినట్లుగా నటించి ఆ పిల్లను గ్రామదేవత గుడిలో నైవేద్యాలు పెట్టడం కోసం రాత్రి రెండవ జాములో రావలసిందిగా చెప్పింది. భక్తి మూఢత్వంలో దీనాబాయి వేరొకటి ఆలోచించక అందుకు సరేనన్నది. అంతకుముందే శెట్టికి ఆ పిల్లపై మనసు ఉన్న సంగతి గ్రహించిన అప్పి శెట్టి ఇచ్చే డబ్బు కోసం ఇదంతా చేసింది. ఆ రోజు కూడా విష్ణుతిలక అదే ప్రదేశానికి చేరుకుని చెట్టు తొర్రలో దాగి కూర్చున్నది. కొంత సమయం గడిచాక నారన్న అనే సాలెవాడు మొక్కుబడి చెల్లించుకోవటం కోసం భార్యతో సహా గుడికి వచ్చాడు. అప్పి ముందు రోజు నైవేద్యాలు జరగలేదు కనుక రెండవ రోజు నైవేద్యం కోసం ఆ పిల్లను అక్కడికి రప్పిస్తానని శెట్టితో ముందుగానే చెప్పి ఉంచింది. నారన్న దంపతులు వచ్చే సమయానికే కొంచెం ముందుగా శెట్టి అక్కడికి చేరుకున్నాడు. అతడికి కామంతో ఆలోచనా జ్ఞానం పూర్తిగా నశించింది. సాలెవాని భార్యను చూసి సుందరి అనుకుని చేయి పట్టుకోబోగా ఆమె బెదిరిపోయి కేకలు పెట్టింది. సాలెవాడు వచ్చి శెట్టిని చావకొట్టాడు. ఆ దెబ్బలకు శెట్టి మరణించాడు. సాలెవాడు భయపడి శెట్టి శవాన్ని అమ్మవారి గుడిలో గోడ కానించి కూర్చోపెట్టి భార్యతో సహా అక్కడి నుంచి నిష్క్రమించాడు. విష్ణుతిలక ఇదంతా గమనిస్తూనే ఉన్నది. ఇంతలో ఆ సుందరిని వెంట పెట్టుకుని నైవేద్యాల పేరుతో అక్కడకు చేరుకుంది అప్పి. నువ్వు నైవేద్యం చేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అప్పి అవతలకు వెళ్ళింది. ఆ చిన్నది అక్కడే గుడికి దగ్గరగా ఒక రాయి మీద కూర్చుంది. ఈలోగా ముందు జరిగిన సంగతితో అనుమానం కలిగిన శెట్టి భార్య గుడి వద్దకు వచ్చి చూసింది.
ఆ చిన్నది రాతి మీద కూర్చుని కనపడింది. లోపలికి వెళ్ళి వెతకగా ఆమె భర్త గోడకు ఆని కూర్చుని నిద్రపోతూ కనిపించాడు. వీరిద్దరినీ తలారులకు అప్పగిస్తాను, వీరి తిక్క కుదురుతుంది అనుకుని ఆ చిన్నదాన్ని బలవంతంగా లాగుకుని పోయి గుడిలోకి నెట్టి తలుపులు బంధించి తాను తిరిగి వెళ్ళిపోయింది శెట్టి భార్య. మరునాడు పొద్దునే శెట్టి భార్య చేసిన ఫిర్యాదుతో గుడి వద్దకు వచ్చి తలుపులు తెరిచి చూడగా ఆ చిన్నది ధ్యానం చేసుకుంటూ రాజభటులకు కనిపించింది. శెట్టిని కదిపి చూడగా అతను మరణించినట్లుగా అర్థమయ్యింది. వారందరూ ఆ సుందరిని హంతకురాలని నిందించసాగారు. ఇదంతా చూస్తూ ఉన్న విష్ణుతిలక ఎలాగైనా నిర్దోషి అయిన ఆ చిన్నదాన్ని రక్షించాలనుకుని ముందు రోజు తనకు ఆశ్రయమిచ్చిన రామభట్టు ఇంటికి వెళ్ళి ఇలా అన్నది. అయ్యా, మీరు నాకు అన్నం పెట్టి ప్రాణాలు కాపాడారు. ఆ విశ్వాసంతో చెబుతున్నాను, మీ ఇంటిలో ఉన్న ఆ చిన్నది ఏ పాపమూ ఎరుగదు. రాజభటులు హత్యానేరం కింద ఆమెను బంధించి తీసుకుని పోతున్నారు. ఆమె ఏమీ పలుకకుండా మౌనంగా ఉన్నది. అందువల్ల అందరూ ఆమెదే తప్పు అని అనుకుంటున్నారు. మీరు వెళ్ళి ఆమెను కాపాడండి అని అర్థించింది. అమ్మా, ఆమె నా కుమార్తె కాదు. మా అన్నగారు నాకు అప్పగించగా ఆతిథ్యం ఇచ్చాను. కూతురిలా చూసుకుంటున్నాను. ఇంతలో ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అంటూ ఉండగా రాజభటులు వచ్చి అతడిని ఆస్థానానికి నడవమన్నారు. భయంతో వణికిపోతున్న ఆ బ్రాహ్మణుడికి తోడుగా విష్ణుతిలక కూడా బయలుదేరింది. అయితే దండనాయకుడు ఎంత చెప్పినా వినకుండా రామభట్టుని విష్ణుతిలకని కూడా చెరసాలలో పెట్టించమని ఆజ్ఞ ఇచ్చాడు. ఇంతలో ఒకవైపు నుంచి పెద్ద కోలాహలం వినిపించింది. ఆరా తీయగా దాని సారాంశం ఈ విధంగా ఉన్నది. పుష్పమిత్రుడు అనేవాడు చక్రవర్తి కొడుకు మీద చేయి చేసుకున్నాడు. కానీ రాజుగారు శిక్షిస్తారని భయపడి ద్వీపాంతరవాసం పారిపోతూ ఉండగా రాజభటులు వాడిని పట్టుకున్నారు. వాడు ఒక గుడిలో దూరి తలుపులు వేసుకున్నాడు అని భటులు వార్తలు తీసుకుని రాగా దండనాయకుడు ఆలయానికి వెళ్ళాడు. కానీ దండనాయకుడు గుడికి వెళ్లేలోగా వాడు గోడ దూకి తప్పించుకుని పారిపోయాడు. మళ్ళీ దండనాయకుడు ఆస్థానానికి తిరిగి వచ్చాడు. తరువాత విచారణ కొనసాగించి రామభట్టుని విడిచిపుచ్చి విష్ణుతిలకను సుందరిని కారాగారంలో పెట్టించాడు. ఈలోగా భటులు ఒక యువకుడిని తెచ్చి దండనాయకుడి ముందు హాజరుపరిచారు. వాడిని విచారించగా తాను పుష్యమిత్రుడు కానని, అతని మిత్రుడైన మందారకుడునని చెప్పగా అతనిని కూడా కారాగారంలో పెట్టించాడు దండనాయకుడు. చెరసాలలో ఉంచబడిన పురుషుల గదికి స్త్రీల గదికి మధ్య ఒక కిటికీ ఉన్నది. విష్ణుతిలక కిటికీలో నుంచి చూసి మందారకుడిని పుష్పమిత్రుడి స్నేహితుడిగా గుర్తుపట్టి పలకరించింది. నీవు ఇక్కడికి ఎప్పుడొచ్చావు? సింధూరపురం వారిని ఎవరినైనా చూశావా అని అడిగింది. అతడు చాలా రహస్యంగా విష్ణుతిలకకు అర్థమయ్యేలా ఏదో చెప్పాడు.
నా కథను తరువాత చెప్తాను, ముందుగా ఇది చెప్పు. నీతో ఉన్న ఆమె ఎవరు అని అడుగగా, ఆమె ఎవరో నాకు తెలియదు, ఎంత అడిగినా చెప్పటం లేదు, ఇక నా గురించి చెప్తాను అని ఆమె ఆ గ్రామం వచ్చినది మొదలు జరిగిన సంగతులన్నీ వివరించి చెప్పింది. అది విన్న మందారకుడు ఆ స్త్రీ యొక్క శీలాన్ని మెచ్చుకుని దండనాయకుడి అన్యాయం గురించి చింతించాడు. ఆ సుందరి వీరిరువురి మాటలను విని ఈ విధంగా చెప్పసాగింది. రూపవతి కథ. అమ్మా తిలక, నువ్వు నా ప్రాణాలను రక్షించబోయి నాతో పాటు చెరసాలలో పడ్డావు. నా గురించి చెప్తాను అని ఆమె తన వృత్తాంతమంతా చెప్పింది. ఆమె చెప్పిన ప్రకారం కథ ఈ విధంగా ఉన్నది. అమ్మా, నేను పుట్టిన ఊరు సింధూరపురం. రాజు జయవర్మ నాకు సోదరుడు. నా పేరు రూపవతి. నన్ను మా తండ్రి గుర్జర నగరాన్ని పాలించే అగ్నిపాలునికిచ్చి వివాహం చేశాడు. తరువాత నాకు ఒక అందమైన మగబిడ్డ కలిగాడు. జ్యోతిష్కులు వాడి జాతకాన్ని పరిశీలించి వాడు చక్రవర్తి కాగలడని చెప్పారు. 4 సంవత్సరాల పాటు చాలా సంతోషంగా కాలం గడిచిపోయింది. ఒకరోజు మేమందరం వెన్నెలలో మేడ మీద నిద్రించాము. తెల్లవారి నిద్రలేచి చూతును కదా, ఈ ప్రాంతంలోని పండితభట్టు అనే బ్రాహ్మణునికి వరిచేలో స్పృహ తప్పి పడి ఉండగా దొరికాను. ఆయన నన్ను తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అసలు నేను రాజభవనం నుండి అక్కడికి ఎలా రాగలిగానో తెలియలేదు. నేను ఏమి చెప్పినా ఎవరూ నమ్మరని అనుకుని మౌనంగా ఉండిపోయాను. పాపం ఆ బ్రాహ్మణుడు తను పోయే వరకు నన్ను కన్న కూతురిలా చూసుకున్నాడు. తన ఆఖరి క్షణాలలో తన తమ్ముడైన రామభట్టు అనే బ్రాహ్మణునికి నన్ను అప్పగించాడు. నేను నా పెంపుడు తండ్రి గురించి ఎంతో కాలం దుఃఖించాను. రామభట్టు కూడా నన్ను చాలా వాత్సల్యంతో చూసుకుంటున్నాడు. అతని భార్య కూడా నన్ను ఏమీ అనేది కాదు. ఇదంతా డబ్బు మీద ఆశతో అప్పి సుబ్బిశెట్టితో చేసిన కుతంత్రం. తరువాత జరిగిన కథ అంతా నీకు తెలుసు కదా అని రూపవతి చెప్పింది. నా కొడుకు పేరు పుష్పదంతుడు. మీరు మాట్లాడుకుంటున్నప్పుడు పుష్పమిత్రుడి పేరు విని నాకు వాడు గుర్తొచ్చాడు అని చెప్పింది. అప్పుడు విష్ణుతిలక ఇలా అన్నది. అమ్మా రూపవతీదేవి, నేను మీ సోదరుని పుత్రిక అయిన విమలసుందరి చేటికను. నీ గురించి మీ సోదరుడు విచారించని దినం లేదు. ఒకరోజు ఒక బెస్తవాడు చేపకడుపులో దొరికాయని కంకణాలు తెచ్చి ఇవ్వగా వాటి మీద నీ పేరు ఉండటం చూసి నీకోసం వెతికించసాగారు అన్నది. అవును, మేము నిద్రించిన రోజు కంకణాలను తలగడ కింద పెట్టాను అని చేప కడుపులోకి ఎలా చేరాయో తెలియదు అన్నది. తరువాత ఆమె పేరు పేరున తన వారందరి యోగక్షేమాలు విచారించింది. అప్పుడు విష్ణుతిలక ఇలా అన్నది. అమ్మా, మీ సోదరుని కుమార్తె విమలసుందరి పుష్పమిత్రుడిని వరించింది అని అంటూ ఉండగా ఇంతలో భటులు వచ్చారు. మీరందరూ అదృష్టవంతులు. ప్రభువుల వారు ఉరిశిక్ష విధించకుండా మీ ముగ్గురిని ద్వీపాంతరవాస శిక్ష విధించారు అని చెప్పాడు.
కొనసాగింపు కథను 44వ మజిలీలో చెప్పుకుందాము అని రత్నసిద్ధుడు తర్వాత మజిలీకి గోపాలుణ్ణి ప్రయాణ సన్నాహం చెయ్యమన్నాడు. దీని యొక్క కొనసాగింపు కథను 44వ మజిలీలో చెప్పుకుందాము. నమస్కారం.